ఈరోజు హైదరాబాద్ తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ సందర్భంగా సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారి మీద, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖబర్దార్ గాదరి కిషోర్, యాభై వేల మెజార్టీ తోటి నిన్ను ఈ ప్రాంత ప్రజలు తరిమి కొట్టినా కూడా నువ్వు ఇంకా నీ భాష మార్చుకోకపోవడం చాలా అన్యాయం. కవిత బాజాప్తుగా ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు అవినీతి పరుడు, దొంగ అని చెప్పినప్పుడు ఎక్కడ ఉన్నావురా నువ్వు గాదరి కిషోర్ కుమార్? ఇవాళ హరీష్ రావు గారిని మా మంత్రి గారు ఏదో అన్నాడు అని చెప్పేసి మాట్లాడే అర్హత లేదంటున్నావు. నువ్వు స్వయాన నీ ముఖ్యమంత్రి గారి కూతురే రాష్ట్రంలోని ప్రధాన మీడియాలు అన్నింటిని పిలిచి వాళ్ళ ముందటనే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, హరీష్ రావు దొంగ అని చెప్పేసి బాజాప్తుగా కవిత మాట్లాడడం జరిగింది. ఆ రోజున నువ్వు ఎక్కడ పడుకున్నావు అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. గాదరి కిషోర్ కుమార్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ఒక చదువుకున్న వ్యక్తి, ఉన్నత చదువుకున్న చదువుకున్నటువంటి వ్యక్తి, కష్టపడి ఒక్కొక్క మెట్టెక్కి విద్యార్థి దశ నుండి యువజన కాంగ్రెస్ నుండి రాజకీయాలు చర్చి ఒక్కొక్క మెట్టు ఎదగడం జరిగింది. అడ్లూరి లక్ష్మణ్ గారు కానివ్వండి, చామల కిరణ్ కుమార్ గారిని నీ లెక్క ఏదో తెలంగాణ ఉద్యమాలల్లా ఉద్యమ పేరు మీద ఉత్తనే ఏదో అంబుసు అంటే ఎమ్మెల్యే అయినట్టు కాదు. వాళ్ళు చాలా కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎదిగినటువంటి నాయకులు వాళ్ళు. వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలితే ఖబర్దార్ ఇంకోసారి నియోజకవర్గంలో అడుగుపెట్టనేమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నీ చరిత్ర అందరికి తెలుసు, నియోజకవర్గంలో నీకేం పేరుందో తెలుసు. దొంగనోట్ల కిషోర్ అని ఒకడు, నయీం గ్యాంగ్ కిషోర్ అని ఒకడు, అంధకుడు కిషోర్ అని ఒకడు, ఇసుక దందా కిషోర్ అని ఒకడు, అర్ధరాత్రి సొంత భూములలో రోడ్లు వేయించిన చరిత్ర నీది. నీ చరిత్ర గురించి అందరికి తెలుసు. ఇక్కడ నీకు అంతకుడని ముద్రలు నీకు లేని ముద్ర లేదు. నీకు వ్యభిచారాన్ని, అంతకుడని, ఇసుక దందా మాఫియా అని, దొంగ నోట్ల మూటకు నాయకుడు అని ప్రతి ఒక్క పేరు నీకు ఈ నియోజకవర్గంలో ఉన్నది. అందుకనే నిన్ను చీల్చి చెండాడి ఈ నియోజకవర్గం నుంచి ప్రజలందరూ కూడా తరిమి కొట్టడం జరిగింది. అయినా కూడా నీకు ఇంకా బుద్ధి లేకుండా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, మంత్రివర్ల మీద ఎలాంటి అర మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ గాదరి కిషోర్, ఇంకొకసారి మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారి మీద కానివ్వండి, పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ గారు కానివ్వండి, అడ్లూరి లక్ష్మణ్ గారు వారు చాలా అట్టడుగు స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి, అనగాన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. నీలాగా గ్లాసులలో మందు పోసి కాలేజీలలో చందాలు వసూలు చేసి వ్యాపార సంస్థలు తెలంగాణ ఉద్యమాలు చందాలు వసూలు చేసినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఒక ఉన్నత ఉన్నతమైన వ్యక్తి, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. అతనికి నియోజకవర్గ ప్రజల చాలా ఆశీర్వాదం ఉంది. ఆయనకు చాలా కష్టపడి ఎదిగినటువంటి వ్యక్తి మీద ఇవాళ నువ్వు అహంకారంతో ఒక బలుపుతోటి ఇవాళ దరిదాపు ఒక వెయ్యి కోట్లు అన్యాయంగా సంపాదించి ఆ డబ్బు బలుపుతోటి మాట్లాడుతున్నావు బిడ్డ. ఇంకొకసారి వాళ్ళ మీద నోరు వారేసుకుంటే మాత్రం నీ నాలుక చీరేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!